ముందుగా ఈ రోజున ఈ యొక్క జనసేన పార్టీ మున్సిపల్ సన్నాహక సమావేశం ఖమ్మం జిల్లా సమావేశానికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులకి, సోదరులకి, అన్నలకి, అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియాకు సంబంధించిన మీ అందరికీ మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ప్రతిసారి కూడా కొంత యువకులు ఈ పార్టీలో ముందుకెళ్తున్నారు, ఏదో మంచి చేయాలనే ఉద్దేశంతో ముందుకెళ్తున్నారని మీరు ఇచ్చే యొక్క ఈ సపోర్టు, ఎందుకంటే కొత్త ప్రత్యామ్నాయం వస్తుందని మీరు కూడా భావించి మాకు ఇచ్చే సపోర్టుకి మీకు ముందుగా ధన్యవాదాలు, పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ రోజున ఈ యొక్క సమావేశాన్ని కానీ యొక్క పాత్రికేయ సమావేశాన్ని నిర్వహించుకోవడానికి ముఖ్య కారణం ఖమ్మం జిల్లాకు సంబంధించి మున్సిపల్ ఎన్నికల్లో జనసేన పార్టీ పోటీ చేస్తుంది. దానికి సంబంధించి మీ అందరితో పంచుకోవడానికి, అదేవిధంగా మా యొక్క కార్యాచరణ ఏంటి, ప్రజలకి సేవ చేయడానికి, మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి మేము ఏ విధంగా ముందుకు వెళ్ళిపోతున్నాం ఈరోజు మీకు తెలియజేయడానికి సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ రోజున తెలంగాణ ప్రభుత్వం చూసినట్లయితే మున్సిపాలిటీలకు సంబంధించి గడువు ముగిసి చాలా రోజులు, సంవత్సరం పైన, సంవత్సరంన్నర పైన అయినప్పటికీ కూడా ఈ రోజుకి గత 15 రోజుల నుంచి కూడా రేపంటే మాపు, రేపంటే మా మున్సిపల్ ఎన్నికలు నిర్వహించడానికి భయపడుతున్న పరిస్థితి అయితే ఈరోజు తెలంగాణ ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి కనపడతా ఉంది. ఎందుకంటే ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజలు అందరూ వ్యతిరేకిస్తున్న పరిస్థితి గ్రౌండ్ లెవెల్లో ఉంది. ముఖ్యంగా పట్టణ ప్రాంత ప్రజలు ఈ రోజున కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి పట్టణాల్లో పారిశుధ్యం కానీ, అభివృద్ధి కానీ, అదేవిధంగా ఉపాధి కల్పన కానీ అన్నీ కూడా రియల్ ఎస్టేట్ కానీ అన్నీ పడిపోయిన పరిస్థితి ఉంది. దానికి అనుగుణంగా ఈరోజు మున్సిపల్ ఎలక్షన్కి వెళ్ళడానికి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం భయపడుతుంది. కానీ ఒకటి చెప్పదలుచుకుందాం, జనసేన పార్టీ తరఫున మేము మొదటి నుంచి కూడా, నేను ఎమ్మెల్యే ఎలక్షన్స్లో పార్టీ అవకాశం ఇచ్చినప్పుడు కూడా ఖమ్మం అసెంబ్లీలో కానీ ఖమ్మం జిల్లాలో కానీ ఉపాధి కల్పన లేదు, ఇక్కడ కొత్త నాయకత్వం రావట్లేదు, మిగతా అందరికీ న్యాయం జరగట్లేదు, రాజకీయంగా, ఆర్థిక, సామాజికంగా ప్రతి చెప్తా ఉన్నారు. ఈరోజు మున్సిపల్ ఎలక్షన్లో కూడా ఖమ్మం కార్పొరేషన్ కూడా వస్తుంది అని చెప్తా ఉన్నారు, లేకపోతే 2 నెలల్లో రావచ్చు అని చెప్తున్నారు. ఇప్పటికైతే సత్తుపల్లి, ఏదులాపురం, వైరా, అదేవిధంగా కల్లూరు మున్సిపాలిటీలకు సంబంధించి మున్సిపల్ ఎలక్షన్స్లో కూడా బలంగా పోటీ చేయబోతా ఉన్నాం. మేము ఒక్కటే చెప్పదలుచుకున్నాం, తరం మారుతూ ఉంది, జెన్జీ తరం కూడా ఈరోజు మన ముందుకు వచ్చింది. ఆ తరం మారుతున్న క్రమంలో ఈ యొక్క దేశానికి, సమాజానికి కొత్త నాయకత్వం కావాలి. ఈరోజు కాంగ్రెస్ పార్టీలో, బీఆర్ఎస్ పార్టీలో చూస్తే ఖమ్మం జిల్లాలో మున్సిపల్ ఎలక్షన్లో కష్టపడిన కార్యకర్తలకి నిబద్ధతున్న వ్యక్తులు కాకుండా 30 లక్షలు పెడతారా, 40 లక్షలు పెడతారా అని వెతుక్కుని ఈ రోజున సీట్లు ఇచ్చే పరిస్థితి కనపడతా ఉంది. ఆయా పార్టీలోనే అసంతృప్తి కనపడతా ఉంది. కానీ జనసేన పార్టీ ఈ రోజున కొత్త తరం, కొత్త నాయకత్వం తీసుకోవాలన్న ఆలోచనతో యువతకి, మహిళలకి, చదువుకున్న విద్యావంతులకి ఈ రోజున అవకాశం కల్పించబోతుంది. ఒక కొత్త మార్పుని ఖమ్మం జిల్లాలో చూపించబోతుంది. మున్సిపల్ ఎలక్షన్లో యువతగా కౌన్సిలర్లుగా ఎదిగి అదేవిధంగా మహిళలు కౌన్సిలర్లుగా వెళ్ళి ఒక కొత్త మార్పును తీసుకురావాలని ఈ రోజున మేము చెప్తా ఉన్నాం. ఖమ్మం నగరంలో చూసినా, సత్తుపల్లిలో చూసినా, వివిధ సత్తుపల్లి, ఏదులాపురం, వైరా, మధిర, కల్లూరు ఏ మున్సిపాలిటీలో చూసినా కానీ ఈ రోజు పారిశుద్ధ్యం చూస్తే దారుణమైన పరిస్థితుల్లో ఉంది. ఏ రోజుకారో చెత్త పెరిగిపోయే పరిస్థితి ఉంది. సత్తుపల్లి లాంటి ప్రాంతంలో సింగరేణి సంబంధించిన దుమ్ము ధూళి పడే వారు సింగరేణి ఫండ్స్ అందరూ ఎమ్మెల్యేలు, మినిస్టర్లు జేబుల్లో పెట్టుకోవడానికి తప్ప ప్రజలకు ఉపయోగించే పరిస్థితి లేదు. అక్కడ అభివృద్ధి లేదు. ఏదులాపురం, కల్లూరు కొత్త మున్సిపాలిటీలు అయినా కానీ ఈ రోజున హడావుడిగా మినిస్టర్లు వచ్చి 50 లక్షలు ఇచ్చిన, కోటి రూపాయలు ఇచ్చిన సీసీ రోడ్లు ఈ రోజు శంకుస్థాపన చేస్తా ఉన్నారు. మరి ఇన్ని రోజులు ఏమైందని మీ సందర్భంగా అడగదలుచుకున్నాం. మేము ఒక్కటే చెప్పదలుచుకున్నాం, వీటన్నిటికీ ఇప్పుడు ఈ రోజున దగ్గర దగ్గర 30 మంది కార్పొరేటర్లు ఖమ్మం నగరంలోనే కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ మారారు. అన్ని మున్సిపాలిటీలు అదే పరిస్థితి కనపడతా ఉంది. ప్రజలారా ఆలోచించుకోండి, నాయకత్వం మారట్లేదు, పార్టీ రంగులే మారుతున్నాయి. కొత్త నాయకత్వం కావాలి, సమాజానికి సేవ చేయాలనే నాయకత్వం కావాలి. ఆ నాయకత్వాన్ని ఖచ్చితంగా జనసేన ఈ యొక్క మున్సిపల్ ఎన్నికల ద్వారా, అదేవిధంగా రాబోయే జడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్ ద్వారా అందించబోతుంది. ప్రజలారా ఆలోచించుకోండి. ఆ ఫేస్లో అటు ఇటు తిరుగుతున్నాయి కాబట్టి మా యొక్క కొత్త నాయకత్వానికి అవకాశం ఇవ్వాలని, ఈ యొక్క ఖమ్మం జిల్లా అభివృద్ధిలో మేము ప్రజలు సేవ చేయడానికి ముందుకు వస్తున్నాం. మాకు అవకాశం ఉన్న ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ, అదేవిధంగా మేము ఎలక్షన్ ఎక్సర్సైజ్ చేస్తున్నప్పుడు విపరీతమైన రెస్పాన్స్ కానీ ఆదరణ కానీ మా పార్టీకి దక్కుతూ ఉంది. ప్రతి ఒక్క మున్సిపాలిటీలో కూడా ఈరోజు ఖమ్మం కార్పొరేషన్ 60 డివిజన్లు ఉంటే 80-90 పైగా అప్లికేషన్ మా దగ్గర ఉన్నాయి. సత్తుపల్లి మున్సిపాలిటీలో 22 డివిజన్లు ఉంటే 40కి, మధిర మున్సిపాలిటీలో 20 డివిజన్లు ఉంటే 40 పైగా ప్రతి దగ్గర కూడా మా యొక్క వార్డులకు మించి ఈరోజు అప్లికేషన్ రావటం అనేది మంచి పరిణామంగా రెస్పాన్స్గా మేము భావిస్తున్నాం. వాటన్నిటిని మేము ఫిల్టర్ చేసుకుని మంచి నాయకత్వానికి ఈరోజు పార్టీ టికెట్లు ఇవ్వబోతున్నాం. మేము సామాజిక కార్యకర్తలకు కానీ, సమాజానికి నిబద్ధ చేయాలని వ్యక్తులకు కానీ, మహిళలకు కానీ, యువతకు కానీ మేము ఒక అప్పీల్ చేస్తా ఉన్నాం. ఈ రోజున ఈ యొక్క జనసేన పార్టీ ప్లాట్ఫామ్ని ప్రజలకు సేవ చేయడానికి ఉపయోగించుకుంటాను. మీరు అందరూ కలుసుకొచ్చి ఒక ప్రజా ఉద్యమాన్ని నిర్మించి వ్యవస్థల్లో మార్పు తీసుకురావాలి. ముఖ్యంగా వ్యవస్థలో జవాబుదారీతన, పారదర్శకత తీసుకొచ్చే విధంగా ఏదైతే పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతానికి అనుగుణంగా పనిచేయడానికి జనసేన పార్టీ మిమ్మల్ని అందరినీ కలుపుకెళ్ళటానికి కూడా మేమంతా సిద్ధంగా ఉన్న ఈ సందర్భంగా తెలియజేస్తూ, మిగతా పార్టీ నాయకులు కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీకి దిక్కుమొక్కు లేదు ఈ ఖమ్మం జిల్లాలో. మొన్నటి వరకు ప్రభుత్వ అధికారులు రాకముందు ఎవరైతే పాపం జెండాలు మోసారో 10 సంవత్సరాలు వాళ్ళకి ఈరోజు ఆదరణ లేదు ఆ పార్టీలో. మళ్ళీ బీఆర్ఎస్ నుంచి వచ్చిన నాయకులకి ఈరోజు టికెట్లు ఇచ్చే పరిస్థితి. మేము వేరే పార్టీలో ఉన్న కార్యకర్తలకి నిబద్ధతగా ప్రజలకు సేవల కార్యకర్తలు కూడా మేము అప్పీల్ చేస్తా ఉన్నాం, రండి, ఖచ్చితంగా మా యొక్క పార్టీకి మంచి ఓట్ బ్యాంక్ ఈ ఖమ్మం జిల్లాలో ఉంది. మీ యొక్క పర్సనల్ ఓట్ బ్యాంక్ తోడైతే ఒక మంచి రాజకీయ మార్పు తేవచ్చు. కాబట్టి వాళ్ళకు కూడా అప్పీల్ చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా రాబోయే మున్సిపల్ ఎలక్షన్లో ఖమ్మం జిల్లా అన్ని మున్సిపాలిటీల్లో జనసేన జెండా ఎగరబోతుంది. ఒక రాజకీయ మార్పును ఖచ్చితంగా ఈ యొక్క ఖమ్మం జిల్లా చూడబోతుంది ఈ సందర్భంగా తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.